Welcome to Omkareshwara temple. ఇప్పుడు మనం మధ్యప్రదేశ్ ఉన్నాము. హాయ్ ఫ్రెండ్స్, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నరసింహరావు, naaprayanamm నా యూట్యూబ్ ఛానల్ మీకు చూస్తాను మన హిందూ పురాణం నా కళ్ళతో. ఇప్పుడు మనము నర్మదా నది ఒడ్డు తీరాన ఓంకారేశ్వర టెంపుల్ ఉంది. ఈ ఓంకారేశ్వర టెంపుల్ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగవది. మధ్యప్రదేశ్ ఓంకారేశ్వర టెంపుల్లో ఆ ఓంకారేశ్వర టెంపుల్ తో పాటు మమలేశ్వర జ్యోతిర్లింగం, అంటే రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఇంకోటి వచ్చేసి మమలేశ్వర జ్యోతిర్లింగం. ఈ రెండు జ్యోతిర్లింగాలని నర్మదా నది వేరు చేస్తుంది. అటు ఒడ్డున ఓంకారేశ్వర టెంపుల్ ఒకటి ఉంటుంది, ఇటు ఈ ఒడ్డున మమలేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. ఈ మమలేశ్వర జ్యోతిర్లింగం రెండు జ్యోతిర్లింగాలను మీకు మీకు చూపిస్తాను. ముఖ్యంగా మనకి భారతదేశంలో ఉన్న నదులన్నీ మనకి తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తాయి, అంటే తూర్పు నుంచి ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. కానీ ఈ నర్మదా నది పడమరన ప్రవహించి అరేబియా అరేబియా మహాసముద్రం కలుస్తుంది. ఈ ఒక్క ఈ ఒక్క నదే మన భారతదేశంలో డిఫరెంట్ గా ప్రవర్తిస్తుంది. అందుకే మీరు ఎప్పుడు వచ్చినా ఈ రెండు జ్యోతిర్లింగాన్ని, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, మమలేశ్వర జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్కి వచ్చిన మధ్యప్రదేశ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రెండు జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటేనే పూర్తి జ్యోతిర్లింగం, అంటే పూర్తి జ్యోతిర్లింగం దర్శించుకున్నట్టు అని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు, అంటే పంతులు. ఇక మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. నిజంగా ఇక ఇట్లా వెళ్తే మనకి ఎగ్జాక్ట్లీ నర్మదా నది అంటే ఆ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ నుంచి మనం పోతే మనకి కింద నుంచి నర్మదా నది చాలా చాలా బాగుంటుంది చూడనీకి, నిజంగా సూపర్ గా ఉంటది. మీకు జస్ట్ పది అడుగులేస్తే మనకి బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ మీద నుంచి మనం పోయి మీకు చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. జస్ట్ వన్ మినిట్ బాకు ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తేప్పుడు మీకు చూపిస్తా. అలాగే ఇప్పుడు మనం బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళి కింద నర్మదా నది ఉంటుంది. ఆ నర్మదా నదిలో స్నానం చేసి మనకి ఇప్పుడు ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకుందాం. వీడియో పెడుతున్నా కదా, ఈ వీడియో పెట్టే ముందు ప్రోమో చూపిస్తాం మీకు. నిజంగా ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మొత్తం ఒక టూ మినిట్స్ ఆ ప్రోమో చూసి మీకు నిజంగా నచ్చితే నా నా video like, share, subscribe my YouTube channel. Thank you so much. ఇంకెందుకు చూస్తూనే ఉండండి నా యూట్యూబ్ ఛానల్. ప్రోమో ఒకసారి చూసేయండి. ఇప్పటివరకు మనకి మధ్యప్రదేశ్ అంటే ఓంకారేశ్వర టెంపుల్ మాత్రమే గుర్తొస్తుంది, అంటే జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం వస్తుంది. కాకపోతే ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగంలో ఇంకొక జ్యోతిర్లింగం ఉంది, మమలేశ్వర జ్యోతిర్లింగం. చాలా మందికి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అని తెలుసు మధ్యప్రదేశ్లో, మమలేశ్వరం అనే జ్యోతిర్లింగం తెలియదు తెలియదు. ఈ మమలేశ్వర జ్యోతిర్లింగం మీకు చూపిస్తా చూడండి, బ్యాక్ సైడ్ కనబడుతుందా మీకు? బోర్డ్స్ ఉన్నాయి కదా, అదే మమలేశ్వర జ్యోతిర్లింగం. ఈ మమలేశ్వర జ్యోతిర్లింగానికి ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి మధ్యలో మనకి నర్మదా నది ఉంది. ఆ నర్మదా నది రెండు జ్యోతిర్లింగాన్ని డివైడ్ చేస్తుంది.
ఇప్పుడు నేను ఓంకారేశ్వర దర్శనానికి వెళ్తున్నా, శివుని దర్శించుకోవడానికి. దర్శించుకునే మ్, క్రమంలో ఈ బ్రిడ్జ్ వస్తుంది. చాలా చాలా బాగుంది నిజంగా. ఇక్కడ నుంచి మనకి బ్రిడ్జ్ కింద నుంచి మొత్తం నర్మదా నదే. చూడండి ఒకసారి, చాలా బాగుంది. ఇప్పుడు మనం మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించడానికి వచ్చాం కదా. ఇక్కడ మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటేనే మనకి ఈ జ్యోతిర్లింగం ఒక ఆ, దర్శనం చేసుకున్నట్టు అవుతుందంట. ఎందుకంటే మనము ఓంకారేశ్వర లింగం దర్శనం చేసుకుని చాలా మంది వెళ్ళిపోతున్నారు మమలేశ్వర లింగం ఆ, దర్శించుకోకుండా. కాబట్టి ఎవరు వచ్చినా ఖచ్చితంగా మమలేశ్వర జ్యోతిర్లింగం దర్శించుకొని ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. మన ఓంకారేశ్వర టెంపుల్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి రెండు రైల్వే స్టేషన్ ఉంటాయి. ఒకటి ఖాండ్వా, ఒకటి వచ్చేసి ఇండోర్. ఇండోర్ నుంచి ఆ, ఓంకార టెంపుల్ ఆ, డెబ్బై ఏడు కిలోమీటర్లు, ఖాండ్వా నుంచి వచ్చి డెబ్బై కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మనం ఖాండ్వా నుంచి ఓంకారేశ్వర టెంపుల్కి వెళ్ళాలా. ఓన్లీ బస్సులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ నుంచి ట్రైన్ లేవు. కాబట్టి ఇక్కడ నుంచి మనం బస్సులో వెళ్దాం, పదండి.
మీరు హైదరాబాద్ నుంచి మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర టెంపుల్ కి వెళ్లే వాళ్ళు ఖాండ్వా రైల్వే స్టేషన్ లేదా ఇండోర్ రైల్వే స్టేషన్ లో దిగాల్సి ఉంటుంది. మనం ఖాండ్వా రైల్వే స్టేషన్ నుంచి బయటికి వచ్చినాక ఆటోలో న్యూ బస్ స్టేషన్ కి వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ బస్ స్టేషనే. ఇక్కడ పాత బస్ స్టాండ్ మరియు కొత్త బస్ స్టాండ్ అని రెండు ఉంటాయి. పాత బస్ స్టేషన్ లో ఉదయం తొమ్మిదిన్నర వరకే బస్సులు ఉంటాయి. కావున మీరు ఎప్పుడు వచ్చినా న్యూ బస్ స్టేషన్ అని చెప్పి ఆటోలో వెళ్ళండి. ఆటోలో ఇరవై రూపాయలు చార్జ్ చేస్తారు ఒక్కొక్కరికి. పది నిమిషాలు దారి ఉంటుంది బస్ స్టేషన్ కి. ఖాండ్వా రైల్వే స్టేషన్ నుంచి ఓంకారేశ్వర్ బస్ స్టేషన్ కి డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే ఇండోర్ రైల్వే స్టేషన్ నుంచి ఓంకారేశ్వర్ బస్ స్టేషన్ కి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఓంకారేశ్వర టెంపుల్ కి డైరెక్ట్ గా ట్రైన్లు లేవు. ఇదే ఓంకారేశ్వర బస్ స్టేషన్. మనం కొత్త బస్ స్టాండ్ నుంచి బస్సులో బయలుదేరినాక గంటన్నర తర్వాత ఓంకారేశ్వర బస్ స్టేషన్ కి చేరుకుంటాము. ఈ గంటన్నర ప్రయాణానికి బస్సులో ఒక్కొక్కరికి నూట ఇరవై రూపాయలు చార్జ్ చేస్తారు. ఈ ఓంకారేశ్వర బస్ స్టేషన్ నుంచి టెంపుల్ కి ఆటోలు ఉంటాయి. ఈ బస్ స్టేషన్ నుంచి ఐదు నిమిషాల్లో మనం టెంపుల్ కు చేరుకోవచ్చు. ఒక్కొక్కరికి ఆటోలో ఇరవై రూపాయలు చార్జ్ చేస్తారు. ఐదు నిమిషాల ప్రయాణం తర్వాత ఆటో వాళ్ళు ఇక్కడ ఉన్న కమాన్ వద్ద వచ్చి ఆపుతారు. ఇప్పుడు మీరు చూస్తున్న కమాన్ నుండి మనం లోపలికి వెళ్తే టెంపుల్ కి దారి ఉంటుంది. పదండి, ఇప్పుడు ఈ కమాన్ నుండి మనం నడుచుకుంటూ టెంపుల్ వద్దకు వెళ్దాం. ఈ కమాన్ వద్దనే మీకు రూమ్స్ దొరుకుతాయి. కాబట్టి మీరు ఒకటి నుంచి రెండు రోజులు ఓంకారేశ్వర టెంపుల్ ను చూద్దాం అనుకుంటే ఈ కమాన్ వద్దనే రూమ్స్ తీసుకోండి. ఇక్కడ నుంచి టెంపుల్ జస్ట్ వన్ మినిట్ దూరంలో ఉంటుంది. ఇక్కడ డార్మెటరీ నుంచి సింగిల్ రూమ్ వరకు అన్ని దొరుకుతాయి. రేట్ మాత్రం చాలా తక్కువ. డార్మెటరీలో వంద రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది. సింగిల్ రూమ్ అయితే ఐదు వందల రూపాయలు ఉంటుంది. రూమ్స్ అయినా డార్మెటరీ అయినా సూపర్ గా ఉంటాయి.
బ్యాచిలర్ అయితే డార్మెటరీ తీసుకోండి, తక్కువ ఖర్చుతో ట్రిప్ అయిపోతుంది. మీరు మధ్యప్రదేశ్ వస్తే ఖచ్చితంగా రెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోండి. ఒకటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, రెండు ఉజ్జయిని మహాకాల్ జ్యోతిర్లింగం. మనం ఎంట్రీ వీడియో ఈ కమాన్ లోపలనే చేసాం. కమాన్ నుంచి లోపలికి ఎంట్రీ కాగానే మనకి గుర్రం మీద కూర్చున్న రాజు విగ్రహం మనకి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం పది అడుగులు వేస్తే నర్మదా నది మీద కట్టిన బ్రిడ్జ్ మనకి కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ నుంచి మనం నడుస్తూ ఉంటే ఆ థ్రిల్లింగే వేరు. ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోండి. ఎందుకంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చిన, ఏపీ నుండి వచ్చిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగంలో రైల్వే స్టేషన్ లేదు. ఇంతకు ముందే చెప్పాను. ఉజ్జయిని మహంకాల్ జ్యోతిర్లింగం టెంపుల్ వద్ద రైల్వే స్టేషన్ ఉంది కనుక. కాబట్టి మీరు ఫస్ట్ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలంటే ఖాండ్వా రైల్వే స్టేషన్ లో దిగి అక్కడ నుంచి న్యూ బస్ స్టేషన్ కి వచ్చి మళ్ళీ న్యూ బస్ స్టేషన్ నుంచి ఓంకారేశ్వర బస్ స్టేషన్ లో దిగి ఓంకారేశ్వర బస్ స్టేషన్ నుంచి టెంపుల్ కి వెళ్ళాలి. ఓంకారేశ్వర టెంపుల్ కి వెళ్ళాలి అంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు మధ్యప్రదేశ్ వచ్చినా ఫస్ట్ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోండి. తిరిగి ప్రయాణంలో మళ్ళీ ఇంత జర్నీ చేయలేరు కాబట్టి ఫస్ట్ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శించుకొని ఆ తర్వాత ఉజ్జయిని జ్యోతిర్లింగం దర్శించుకోండి. ఎందుకంటే ఉజ్జయినిలో రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి. ఉజ్జయిని నుండి మళ్ళీ మనం హైదరాబాద్ లేదా ఏపీకి తిరిగి ఈ ఉజ్జయిని రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణం కావచ్చు. ఈ బ్రిడ్జి కింద నుండి నర్మదా నది ప్రవహిస్తుంది కాబట్టి బ్రిడ్జి మీద నుండి ప్రయాణం, అలాగే బ్రిడ్జి పై నుండి కిందికి చూస్తే ఆ ఫీలింగే వేరు. చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఓంకారేశ్వర జ్యోతిర్లింగం చరిత్రలోకి వెళ్తే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగో జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మరియు మమలేశ్వర జ్యోతిర్లింగం. ధర్మము, అర్థము, కామము, మోక్షములలో నాలుగవదైన మోక్షం కలగాలంటే ఓంకారాన్ని నిరంతరం జపించి నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. నర్మదా నది భారతదేశంలోని నదుల్లో పవిత్రమైన నది. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద ఆనకట్ట ఈ ప్రాజెక్టుల్లో ఒకటి ఇక్కడ ఉంది. రెండు కొండల మధ్య నుంచి ప్రవహించే నర్మదా నది ఈ దివ్య క్షేత్రాన్ని ఆకాశం నుంచి చూస్తే ఓం ఆకారంగా కనిపిస్తుంది. అందుకే ఈ క్షేత్రాన్ని ఓంకార క్షేత్రం అంటారు. ఓంకారేశ్వర కొండపై అతిపెద్ద అక్షరాలతో ఓం అని రాయబడి ఉంటుంది. ఇక్కడ ప్రధాన దైవమైన మహాశివుడికి అంకితం చేయబడిన ఈ జ్యోతిర్లింగం హిందూ మత దేవాలయం. ఇక్కడ ఓంకారేశ్వరం అని, మమలేశ్వరం అని రెండు దేవాలయాలు ఉన్నాయి. కానీ ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్ర ప్రకారం మమలేశ్వరం అనే జ్యోతిర్లింగం నర్మదా నదికి ఇతర వైపు ఉంటుంది. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగంలో ఇండోర్ కి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నర్మదా నది ఒడ్డు తీరాన ఉన్న మాంధాత కొండపై స్టాచ్యూ ఆఫ్ యూనిటీని నూట ఎనిమిది అడుగుల ఆదిశంకరాచార్యుల లోహపు విగ్రహాన్ని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున ఆవిష్కరించారు. మధ్యప్రదేశ్లో నర్మదా నది తీరాన ఓంకార జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. ఉజ్జయిన్కి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శివలింగం బాణాలింగం. నర్మదా నదిలో లభించిన బాణాలింగం అత్యుత్తమైనదని శివపురాణం చెప్పింది. అన్ని నదులు తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలిస్తే నర్మదా నది పడమరగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలవటం విశేషం. అది ఈ క్షేత్ర ప్రశస్తి. అసలు ఈ జ్యోతిర్లింగం ఆవిర్భవించడానికి కారణం ఏమిటి? ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, మమలేశ్వర జ్యోతిర్లింగం ఒక జ్యోతిర్లింగమా లేదా రెండు జ్యోతిర్లింగాలా? అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అలాగే మమలేశ్వర జ్యోతిర్లింగం రెండు ఎక్కడ ఉన్నాయి? అలాగే ఈ జ్యోతిర్లింగాలను ఎలా చేరుకోవాలి? మొదలగు విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి రెండు కథలు ఉన్నాయి. మొదటిది శివ పురాణం ఆధారంగా జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం నారద మహర్షి శివుని దర్శించుకోవడానికి కర్ణాటకలోనే ఉండే గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. అదే సమయంలో శివాభిషేకం కొరకు వింధ్య పర్వతరాజు అక్కడికి వచ్చి శివుని పూజించాడు. శివ పూజ అనంతరం వింధ్య పర్వతరాజు నారద మహర్షిని గౌరవించి తనకు కొన్ని సందేహాలు ఉన్నాయని వాటిని తీర్చాలని కోరాడు. ఈ లోకంలో నాకన్నా గొప్ప పర్వతం ఏదైనా ఉన్నదా అని నారదుని అడిగాడు. అందుకు బదులుగా నారదుడు, నువ్వు చాలా గొప్పవాడివి, కానీ మేరు పర్వతం నీకన్నా పొడవైనది మరియు గొప్పది అని పలికాడు. అంతేకాకుండా మేరు పర్వతం పైన సాక్షాత్తు పరమశివుడే కొలువై ఉన్నాడని, శివునికి నిలయం కాని వారు ఎంత గొప్పవారైనా వ్యర్థులే అని పలికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నర్మదా నది నర్మదా కావేరి అనే రెండు పాయలుగా చీలి ప్రవహిస్తుంది. ఆ రెండు పాయల మధ్య ప్రదేశాన్ని శివపురి మాంధాతపురి అని పిలుస్తారు. మనం బ్రిడ్జి పై నుండి కిందికి దిగినాక ఇలా మెట్లపై నుండి వచ్చి ఈ నర్మదా నదిలో స్నానం చేసి పరమశివుని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని పురాణాలు తెలిపాయి. మీకు ఎదురుగా ఆలయ గోపురం కనబడుతుంది కదా, ఆ గోపురంలోనే ఓంకారేశ్వరుడుగా శివుడు కొలువై ఉన్నాడు. నాకు కూడా మోక్షం కలగాలి కదా, అందుకే నేను కూడా నర్మదా నదిలో మూడు మునుగులు మునిగి నాకు కూడా మోక్షాన్ని ప్రసాదించమని ఆ పార్వతి పరమేశ్వరుని కోరుకున్నాను. తదాస్తు అని ఆ పార్వతి పరమేశ్వరుడు నన్ను అనుగ్రహించారు. నర్మదా నది యొక్క విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. నర్మదా నది యొక్క దర్శనం చేత సకల పాపాలు తొలగుతాయి. నర్మదా నది తీరాన పితృకార్యం చేయడం వలన పితృదేవతలకు ఉత్తమ గతులు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ప్రతి పన్నెండు సంవత్సరాలకు పుష్కరాలు జరిగే నదుల్లో నర్మదా నది కూడా ఒకటి. కథలోకి వెళ్తే అప్పుడు వింధ్య పర్వతరాజు తన వద్ద శివలింగం లేదని గ్రహించి ఎలాగైనా పరమశివుని ప్రసన్నం చేసుకోవాలని భావించి ఒక పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగమున ఓంకారం అనే అక్షరం రాసి పూజించి ఆరు నెలల పాటు మహా తపస్సు చేశాడు. వింధ్య పర్వతరాజు తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు పర్వతరాజు తాను అందరికన్నా గొప్పవాడిని కావాలని, ఎంత ఎత్తుకైనా పెరగగలగాలని, అంతేకాకుండా నా పర్వతం పైన నీవు జ్యోతిర్లింగంగా వెలిసి ప్రజలను ఆశీర్వదించాలని కోరుకున్నాడు. అనంతరం శివుడు తదాస్తు అని పలికి నువ్వు కోరిన వరాలను ప్రసాదిస్తున్నాను అని ఈ కొండను నర్మదా నది రెండు భాగాలుగా విభజించింది కనుక ఒక భాగం పైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగాను, రెండో భాగం పైన అమరేశ్వర జ్యోతిర్లింగంగాను వెలుస్తానని వరమిచ్చాడు.
ఈ ఓంకార అమరేశ్వర లింగాన్ని దర్శించి భక్తితో పూజించిన వాళ్ళకి పునర్జన్మ ఉండదు గనక మోక్షం పొందుతారని వరమిచ్చాడు.
ఇప్పుడు నేను ఓంకారేశ్వర దర్శనానికి వెళ్తున్నా, శివుని దర్శించుకోవడానికి. దర్శించుకునే క్రమంలో ఈ బ్రిడ్జ్ వస్తుంది. చాలా చాలా బాగుంది నిజంగా. ఇక్కడ నుంచి మనకి బ్రిడ్జ్ కింద నుంచి మొత్తం నర్మదా నదే చూడండి ఒకసారి, చాలా బాగుంది. నర్మదా నది ఇప్పుడే స్నానం చేశాను. స్నానం చేసి ఓంకారేశ్వరం దర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఆ దర్శించుకున్న క్రమంలో నర్మదా నది చూడు పక్కనే ఉంది మనకి ఇక్కడ. ఎంత బాగుంది చూడండి, బ్యాక్గ్రౌండ్ మొత్తం కనిపిస్తుంది మనకి. ఈ బ్రిడ్జ్ నుంచే వాళ్ళు దర్శనానికి. బ్రిడ్జ్ నుంచి పైకి వచ్చాక లెఫ్ట్ సైడ్ లో వెళ్ళాలా, ఇక దర్శనానికి ఇట్లా లోపలికి వెళ్ళాలా, ఇటు నుంచి పైకి వెళ్ళాలా. పైకి వెళ్ళి మీకు పూర్తి వీడియో చూపిస్తా, చూపిస్తే చూస్తున్నాను నా ఎడుతాను. ఇట్లా నడుచుకుంటూ వచ్చినాక మనకి చలో దర్శనానికి ఇట్లా వెళ్ళాలి, అందరు వెళ్తున్నారు, పదండి వెళ్దాం. హాయ్
హర హర్ మహాదేవ్.
హర హర్ మహాదేవ్. చలో దర్శనానికి ఇట్లా మనకి వెళ్ళాలా. ఇదంతా జనాలు ఉన్నారు, కాకపోతే ఇక్కడ నుంచి జనాలు తక్కువ కదా, మేము వెళ్ళ నుంచి కూడా వెళ్ళొచ్చు. మనం బొక్కల నుంచి వెళ్దాం పదండి. ఇప్పుడు మనము ఓంకారేశ్వర దర్శించడానికి వెళ్తున్నాం కదా, టూ అవర్స్ పడుతుందంట. జనాలు బాగుంది, సమ్మర్ కదా. ఇదంతా చూడండి బ్యాక్ సైడ్ ఇదంతా లైన్ లైన్ నిల్చోవాలా. మొత్తానికి అయితే లంచ్ టైం కదా, లైన్ ఏం లేదు. చూడాలి లోపల అయితే ఉంది అంటున్నారు, ఇంకా లోపల ఉందంటారు, చూద్దాం ఒకసారి అయితే. లోపలికి వెళ్తున్నా, మెట్లు ఎక్కుతున్నా చూడండి ఒకసారి, నేను మీకు చూపిస్తా దర్శనానికి ఎట్లా వెళ్ళాను. ఇట్లా పైకి వెళ్ళాలా దర్శనానికి. చలో ఇప్పుడు వెళ్దాం పదండి. మొత్తానికి యాక్సెప్ట్ చేస్తారో లేదో కెమెరా చూడాలి మరి. మొత్తానికి అయితే బ్యాగ్ కూడా తీసుకెళ్తున్నారు. మనం అయితే కిందనే పెట్టిన, ఎందుకైనా మంచిదని. మళ్ళీ బ్యాగులు పెట్టలేదు మనకు, కింద పెట్టే బ్యాగ్ తీసి పై తీసుకొస్తే మళ్ళీ కింద తీసుకెళ్ళిపో పెట్టు అంటున్నారు. ఇంత పెద్ద లైన్ ఏడబరిస్తాం రా బాబు మళ్ళీ మనం. చలో మొత్తానికి అయితే దర్శనానికి వెళ్తున్నాం మేము. వామ్మో, మీకు చూపిస్తారు చూడండి ఎంతమంది ఉన్నారు. లోపలికి ఎంటర్ అవుతున్నా, మీకు ఫ్రంట్ చూపిస్తా చూడండి.
చూడండి, మనకు దర్శనం పక్కనే, అంటే బిల్డింగ్ పైకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలా, ఇక్కడనే మనకి నర్మదా నది ఉంది. చూడండి, ఫస్ట్ ఫ్లోర్ మన కిందనే కనబడుతుంది నర్మదా నది. ఎంత బాగుంది చూడండి, నిజంగా అబ్బా సూపర్ ఉంది, మామూలుగా లేదు. మంచి ప్లేస్ ఇది నిజంగా. చలో మనం మీకు ఇట్లా పైకి వెళ్ళాలి, పైకి వెళ్తే దర్శనం చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఒకసారి మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తా చూడండి. వావ్, మస్తుంది కదా. మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది దర్శనానికి. శివుడి దర్శనం చేసుకుంటే ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి second floor, actually first floor లో మనం దర్శనం లైన్ కూడా అలా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్. బాగుంది, వస్తుంది కదా. మొత్తం అంతా కిందంతా నర్మదా నది, ఎక్కడైనా మొత్తం ఇదంతా నర్మదా నది. మనకి ఫ్లైఓవర్ కనబడుతుంది కదా, మనం అక్కడి నుంచి వచ్చినాం. మనం అక్కడి నుంచి ఇట్లా నడుచుకుంటూ వచ్చి చలో కింద స్నానం చేసి చలో దర్శనానికి వచ్చినాం. ఇప్పుడు బాగుంది కదా దర్శనానికి. ఇట్నే వెళ్ళాలా లోపలికి, మనము పైకి వెళ్ళాలా? చలో చూపిస్తా. కెమెరా అయితే యాక్సెప్ట్ చేస్తున్నారు, లోపలికి వెళ్తుందో లేదో చూడాలా. మొత్తానికి అయితే ఇంకా లోపల దాకా వచ్చిన, ఇంకా లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు కెమెరా అలా ఉందో లేదో తెలియదు, చూపిస్తా చూడండి.
ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి రెండు కథలు ఉన్నాయి కదా, మొదటిది విన్నారు, ఇప్పుడు రెండవ కథ. ఈ క్షేత్రానికి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అనే పేరు రావడం వెనుక మరొక పురాణ గాథ ప్రచారంలో ఉంది. సూర్యవంశానికి మాంధాత రఘవంశ మూల పురుషుడు. శివభక్తుడైన రాజా మాంధాత శివుని ధ్యానిస్తూ ఈ క్షేత్రానికి రాగా అక్కడున్న పర్వతం ఓం ఆకారంలో కనిపించింది. అప్పుడు రాజా మాంధాత ఈ క్షేత్రంలో శివుని కోసం తపస్సు చేయగా శివ సాక్షాత్కారం కలిగింది. శివానుగ్రహం కలిగిన రాజు శివునికి ఈ క్షేత్రం మీద కొలువై ఉండమని కోరాడు. అప్పుడు పరమశివుడు రాజా మాంధాత యొక్క భక్తిని మెచ్చి ఈ క్షేత్రంలో జ్యోతిర్లింగంగా కొలువై ఓంకారేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందుతానని అంతర్ధానమయ్యాడు. అలా వెలిసిన లింగమే ఓంకారేశ్వర మమలేశ్వర జ్యోతిర్లింగం. ఈ క్షేత్రం నర్మదా నది ఒడ్డు తీరాన ఉంది.
ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. నర్మదా నది యువతలన ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఉంటే నర్మదా నది అవతలన మమలేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది.
ఇప్పటివరకు మనకి మధ్యప్రదేశ్ అంటే ఓంకారేశ్వర టెంపుల్ మాత్రమే గుర్తొస్తుంది, అంటే జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం వస్తుంది. కాకపోతే ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగంలో ఇంకొక జ్యోతిర్లింగం ఉంది, మమలేశ్వర జ్యోతిర్లింగం. చాలా మందికి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అని తెలుసు మధ్యప్రదేశ్లో, మమలేశ్వరం అనే జ్యోతిర్లింగం తెలియదు తెలియదు. ఈ మమలేశ్వర జ్యోతిర్లింగం మీకు చూపిస్తా చూడండి, బ్యాక్ సైడ్ కనబడుతుందా మీకు? బోర్డ్స్ ఉన్నాయి కదా, అదే మమలేశ్వర జ్యోతిర్లింగం. ఈ మమలేశ్వర జ్యోతిర్లింగానికి ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి మధ్యలో మనకి నర్మదా నది ఉంది. ఆ నర్మదా నది రెండు జ్యోతిర్లింగాన్ని డివైడ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఓంకారేశ్వర టెంపుల్ మాత్రమే తెలుసు, అంటే జ్యోతిర్లింగం. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి మనకి నర్మదా నది నుంచి దాటినాక మనకి మమలేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. బోట్స్ అయినాయి కదా అక్కడనే, మీకు ఇప్పుడు నేను అక్కడ వెళ్తున్నా చూపిస్తా చూడండి. ఇప్పుడు మమలేశ్వరం వెళ్ళాలంటే మనకి రెండు దారులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి ఆ నర్మదా నది ఉంది కదా, అక్కడ అక్కడ బోట్ ఎక్కి బోట్ల నుంచి వెళ్ళాలి. లేదు అంటే ఇక మీకు బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినాక డౌన్ దిగినాక మనకి మమలేశ్వరం ఉంటుంది. రెండు దారులు ఉంటాయి, మీకు చూపిస్తా చూస్తుండండి.
ఈ కమాన్ నుండి లోపలికి వెళ్తే మనకి మమలేశ్వర జ్యోతిర్లింగం దర్శనం ఇస్తుంది. ఈ కమాన్ నుండి లోపలికి వచ్చినాక మనకి పెద్ద ఆలయ గోపురం కనిపిస్తుంది. ఈ ఆలయ గోపురం ఎత్తు ఇంచుమించుగా నూట ఇరవై అడుగుల నుంచి నూట యాభై అడుగుల ఎత్తు ఉంటుంది. చాలా పెద్ద గోపురం. ఇప్పుడు మనం మరొక జ్యోతిర్లింగమైన మమలేశ్వర్ జ్యోతిర్లింగం ఎక్కడ ఉంది, ఈ జ్యోతిర్లింగం వద్దకు ఎలా వెళ్ళాలి, అదే విధంగా మమలేశ్వర్ జ్యోతిర్లింగం యొక్క విశిష్టత ఏందో తెలుసుకుందాం. ఈ ఆలయ గోపురం నుండి మనం రైట్ కి వెళ్తే మనకి బ్రిడ్జి దర్శనం ఇస్తుంది. ఆ బ్రిడ్జి నుండి కొద్ది దూరం నడిచినాక మనకి మమలేశ్వర్ జ్యోతిర్లింగం దర్శనం ఇస్తుంది. బ్రిడ్జి దాటి కొంచెం ముందుకు వచ్చినాక మనకి లెఫ్ట్ సైడ్ లో రైట్ సైడ్ లో దారి ఉంటుంది. మనం రైట్ సైడ్ లో తీసుకుంటే మమలేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళవచ్చు. ఇదే మమలేశ్వర్ జ్యోతిర్లింగం. పదండి లోపలికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి.
చూస్తున్నారు కదా, ఇదే మమలేశ్వర టెంపుల్ శివుడిది. ఆ నర్మదా నదికి అటు ఓంకారేశ్వర టెంపుల్, ఇక్కడ మమలేశ్వర టెంపుల్. ఈ మమలేశ్వర టెంపుల్ మీకు మార్నింగ్ మార్నింగ్ వచ్చాను, ఇంకా వెళ్తురు రాలేదు. దాని ప్రకారం మీకు ఇప్పుడు లోపలికి వెళ్తున్నా, చూపిస్తా.
నర్మదా నది తీరంలో శ్రీ మమలేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ సహస్ర శివలింగ పూజ ప్రత్యేకం. అభిషేకం మనమే చేసుకోవచ్చు. శివలింగం వెనుక పార్వతీ అమ్మవారు ఉంటారు. ఒకప్పుడు నారదుడి ప్రేరేపణతో వింధ్యాపర్వతం శివుని కూర్చి తపస్సు చేసి శివుడు అనుగ్రహించబడి దేవతల కోరికపై ఇక్కడే మమలేశ్వరుడుగా ఉండిపోయాడు.
ఇప్పుడు మనం మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించడానికి వచ్చాం కదా, ఇక్కడ మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటేనే మనకి ఈ జ్యోతిర్లింగం ఒక దర్శనం చేసుకున్నట్టు అవుతుందంట. ఎందుకంటే మనము ఓంకారేశ్వర లింగాన్ని దర్శనం చేసుకుని చాలా మంది వెళ్ళిపోతున్నారు మమలేశ్వర లింగం దర్శించుకోకుండా. కాబట్టి ఎవరు వచ్చినా ఖచ్చితంగా మమలేశ్వర జ్యోతిర్లింగం దర్శించుకొని ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. కాబట్టి ఎప్పుడు వచ్చినా మీరు ఓంకారేశ్వరికి అక్కడ ఓంకారేశ్వర దర్శనం చేసుకొని మళ్ళీ మమలేశ్వర దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళండి. లేదంటే మీరు సగం దర్శనమే, అంటే సగం జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్నట్టు ఇంటికి వెళ్ళిపోయినట్టు. కాబట్టి ఎప్పుడు వచ్చినా ఓంకారేశ్వర దర్శనం అలాగే మమలేశ్వర దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళండి, ఓకేనా?
మమలేశ్వర జ్యోతిర్లింగం దర్శించుకోవాలంటే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. పదండి వెళ్దాం. ఇప్పుడు కథలోకి వెళ్తే వరగర్వంతో వింధ్యాపర్వతం మేరు పర్వతాన్ని దాటి గర్వంగా పెరిగిపోయింది. సూర్యుడు ఉత్తర దిశలోనే ఉండిపోయాడు. దక్షిణ భాగమంతా అంధకారంతో నిండిపోయింది. దేవతలు విష్ణువుని ప్రార్థించారు. అప్పుడు విష్ణువు దేవతలకి వింధ్యం గర్వం హరించడానికి అతని గురువు అగస్త్య మహర్షికి మాత్రమే సాధ్యమని చెప్పి కాశీకి పంపాడు.
మహర్షిని ప్రార్థించిన దేవతలు వింధ్య గర్వహపరణం చేయమన్నారు. సరేనన్న మహర్షి కాశీ విశ్వనాథుని వదలలేక వదలలేక వింధ్యా పర్వతం సమీపించి దక్షిణానికి ప్రయాణమయ్యాడు. శిష్యుడు వంగి గురువుకు నమస్కరించాడు. తాని దక్షిణ దేశానికి వెళ్తున్నానని, తిరిగి వచ్చేదాకా అలాగే ఉండి పొమ్మని శిష్యుని శాసించాడు. అప్పటి నుంచి అలాగే వింధ్యా పర్వతం ఉంది. ఇక్కడే వింధ్యా పర్వతం గర్వాపన జరిగిందన్నమాట.